నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. సామాజిక న్యాయ నినాదంలో భాగంగా కీలకమైన ముందడుగు వేసింది తెలంగాణ ప్రభుత్వం. అందుకు సంబంధించి ఒకటే రోజు 2 ముఖ్యమైన బిల్లుల్ని అసెంబ్లీ ముందుకు తీసుకొచ్చింది. ఈ సందర్భంగానే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లు పెంచుతామని కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చామని, ఈ బిల్లుతో అన్నమాట నిలబెట్టుకుంటున్నామన్నారు. కులగణన, బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన ప్రక్రియను ఏడాదిలోపు పూర్తి చేశామని ప్రకటించారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో కేంద్రం నుంచి అంగీకారం కోసం పోరాడుతానని శాసనసభ వేదికగా తెలియజేశారు. మరి బీసీ రిజర్వేషన్ల బిల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం ప్రతిపాదిస్తోంది? అన్నమాట ప్రకారం కోటా సాకారం అయితే బీసీ కులాల వారికి ఎలాంటి ప్రయోజనాలు అందనున్నాయి? ఆ క్రమంలో ఇంకా అధిగమించాల్సిన సవాళ్లేంటి? బీసీ సమాజం ఏమంటోంది? ఈ పరిణామాలపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు చరణ్ కౌశిక్ యాదవ్ గారు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, టి చిరంజీవులు గారు, విశ్రాంత ఐఏఎస్ అధికారి, అలాగే బీసీ మేధావుల వేదిక నుంచి చరణ్ కౌశిక్ గారు, వెనకబడిన వర్గాలకు రిజర్వేషన్ల కోటా పెంపు కోసం ఉద్దేశించిన రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశించిన ఈ అసెంబ్లీలో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన బిల్లోని ముఖ్య అంశాలేంటండి?
ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు సంబంధించి కులగణన చేస్తామని చెప్పేసి డిక్లరేషన్లో ప్రకటించినాం. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు లోకల్ బాడీలో సమైక్య రాష్ట్రంలో 34% రిజర్వేషన్ను 23%కి తక్కువ చేసిండు సర్పంచ్ ఎలక్షన్లో. తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీ ఎలక్షన్లో ఏకంగా 18% తక్కువైన పరిస్థితి. అదే కాకుండా మున్సిపాలిటీలో బీసీలకు 50% రిజర్వేషన్ ఇచ్చే అవకాశం ఉన్నా కూడా ఇవ్వకుండా బీసీలు నిండా ముంచింది ఆనాడు బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు వస్తే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇచ్చిన మాట ప్రకారం ఫిబ్రవరి 4వ తారీఖు 2024లో ఆనాడు అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లులో రెండు బిల్లులు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఒకటేమో ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్, అదే కాకుండా రెండోదేమో విద్య, అదేవిధంగా చట్టసభల్లో 42% లోకల్ బాడీలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించి ఈరోజు బిల్లులు ప్రవేశపెట్టింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది అనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ బీసీ కులగణనకు వ్యతిరేకమని చెప్పేసి కేంద్ర నాయకత్వం చాలా స్పష్టంగా ప్రకటించింది. అదే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా కూడా ఈ విషయాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు మొదటి నుంచి. అదే కాకుండా బీహార్కు సంబంధించి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఆనాడు నితీష్ కుమార్ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ సంబంధించిన బీహార్ నాయకులేమో మేము కులగణకు అనుకూలమని, కేంద్ర నాయకత్వం భారతీయ జనతా పార్టీ మేము వ్యతిరేకమని చెప్పారు. ఆర్ఎస్ఎస్ ఏమో కేరళలో ఏకంగా ప్లీనరీ సమావేశం జరిగినప్పుడు మేము రాజకీయ రిజర్వేషన్ వ్యతిరేకంగాని బీసీ రిజర్వేషన్ పెంచేదానికి మేము వ్యతిరేకం కాదని చెప్పేసి ఆర్ఎస్ఎస్ మాట్లాడింది. అదే కాకుండా జార్ఖండ్ ఎలక్షన్లో 50% సీలింగ్ ఎత్తేసి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ వేస్తామని చెప్పేసి అమిత్ షా గారు ఎలక్షన్ సందర్భంగా మాట్లాడిన సందర్భం. కాబట్టి ఎలక్షన్లు వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక మాటలు, ఎలక్షన్ రానప్పుడు ఒక మాటలు మాట్లాడే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి తెలంగాణ ఈరోజు దేశానికి ఆదర్శవంతంగా మంచి పకడ్బందీగా బిల్లును రూపొందించింది. ఖచ్చితంగా బిల్లును పాస్ చేసిన తర్వాత కేంద్రం మీద పోరాటం చేయడానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది.
రైట్ సార్. చిరంజీవులు గారు, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదిస్తున్న ఈ కోటాతో తెలంగాణలోని బీసీ సామాజిక వర్గాలకు ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది? ఈ ఇప్పుడున్న విధానంతో పోల్చితే ఏం మార్పు వస్తుంది?
శ్వేత గారు, ముఖ్యంగా బీసీలు చాలా కాలం నుంచి కంటున్నటువంటి తమ స్వప్నం ఇది సాకారం అవుతున్నటువంటి వేళ. ఎన్నో ఏళ్ల నుంచి బీసీలు తమ జనాభా దామాషా ప్రకారం తమకు రిజర్వేషన్లు కల్పించాలని కోరడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం లేకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇచ్చిన మాట కట్టుబడి, కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా వారు ఇచ్చిన మాట కట్టుబడి 42% పెంచడం అనేది చాలా ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం, ఒక నిర్ణయం కూడా. సో ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఈ బిల్లు ద్వారా బీసీల జీవితాల్లో గణనీయమైనటువంటి మార్పు సంభవిస్తుందని చెప్పడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే విద్యా ఉద్యోగాలు, అదేవిధంగా స్థానిక సంస్థలు ఈ రిజర్వేషన్లు వర్తిస్తాయి. ఈరోజు విద్యా ఉద్యోగాల్లో చూస్తే బీసీలకు 25 + 4 అంటే బీసీ ముస్లింస్ సంబంధించినటువంటి 14 కులాలు ఉన్నాయి. ఇందులో మొత్తం 29% ఉంది. సో 29% 42%కి పెంచబడుతుందంటే 13% అదనంగా వీరికి రిజర్వేషన్ కల్పించబడుతుందని అర్థం. సో ఈ 13% ద్వారా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సరానికి 1 లక్ష ఉద్యోగాలు నియమిస్తే అందులో 13,000 ఉద్యోగాలు వీళ్ళకి రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అట్లాగే విద్యా సంస్థల్లో కూడా 13% సీట్లు పెరుగుతాయి. ఇక పోతే పొలిటికల్గా వచ్చేస్తే లోకల్ బాడీస్లో, ఈ లోకల్ బాడీస్ సంబంధించి రిజర్వేషన్లు ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళు ఇస్తున్నది 22-23% అన్నప్పటికీ కూడా కొంత 18% వరకు కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇందులో 42% తీసుకురావడం అనేది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు అని చెప్పొచ్చు. సో అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టులు, ఇతర హైకోర్టులు కూడా ఏంటంటే బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల పైన అనేకమైనటువంటి తీర్పులు ఇచ్చినాయి, అవరోధాలు కూడా సృష్టించినాయి. ఈ ఉదాహరణకి ఈ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి 73 నుంచి అమలవుతున్నటువంటి రిజర్వేషన్లు 70లో ఇక్కడ చట్టం చేసినప్పుడు హైకోర్టు కొట్టివేయడం జరిగింది. మళ్ళీ సుప్రీంకోర్టులో అది క్లియర్ చేయడం జరిగింది. అందుకే 73 నుంచి అమలవుతున్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వం తాము ఇచ్చినటువంటి మాట కట్టుబడి సామాజిక న్యాయాన్ని బీసీలకు అందిస్తున్నందుకు చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఈ విషయంలో ఆయన కట్టుబడి ఉన్నారు. ఎందుకంటే చాలా ప్లేస్లలో కూడా ఆయన సామాజిక న్యాయం గురించి సుదీర్ఘంగా మాట్లాడుతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ బిల్లు ఇక్కడ పాస్ చేసి చట్టం చేసి పంపినంత మాత్రాన అక్కడ లోక్సభ కానీ రాజ్యసభలో పార్లమెంట్లో ఏం జరుగుతుందనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రతిపక్షాలను అందరినీ కలుపుకొని వెళ్ళి అక్కడ పార్లమెంట్లో కూర్చొని ముఖ్యంగా పాలక వర్గాలపైన ప్రెషర్ తీసుకొచ్చి రావాలి. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఈరోజు సుమారు వారికి 99 మంది ఎంపీలు ఉన్నారు లోక్సభలో. సో వారు కూడా వారి ఎంపీలను సమాయత్తపరిచి ప్రతిపక్ష నాయకుడిగా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వాళ్ళ మనుషుల ద్వారా ప్రెషర్ పెట్టించినప్పుడు తప్పకుండా ఇది విజయం సాధిస్తున్న నమ్మకం ఉంది.
ఓకే చిరంజీవులు గారు, రైట్ సార్. చరణ్ కౌశిక్ గారు, ప్రస్తుతం బిల్లుతో కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే నాడేం చెప్పారు? ప్రస్తుత బిల్తో అది ఎంత మేరకు నెరవేరింది?
ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కామారెడ్డిలో బీసీల డిక్లరేషన్ జరిగినప్పుడు 42% బీసీల రిజర్వేషన్ ఇస్తాం, బీఆర్ఎస్ పార్టీ బీసీలు నిండా ముంచింది, 34% ఉన్న రిజర్వేషన్ను సర్పంచ్ ఎలక్షన్లో 23%, అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో 18% కుదించి ప్రధానంగా బీసీలకు తీవ్ర అన్యాయం చేసిందని చెప్పేసి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు అధికారంలో ఉన్న కేసీఆర్ గారిని ప్రశ్నించి మేము అధికారంలోకి వచ్చినట్టయితే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి విద్యా ఉద్యోగాల్లో పాటు లోకల్ బాడీలో కూడా 42% రిజర్వేషన్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వం మీద సమర శంఖారావం పూరించబోతా ఉన్నాం. కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి, అదే కాకుండా బీసీలకు చట్టసభలో 33% రిజర్వేషన్ ఇవ్వాలి, అదే కాకుండా 9th షెడ్యూల్లో పెట్టి బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు పెంచినప్పుడు రాజ్యాంగపరమైన చిక్కులు రాకుండా కేంద్ర ప్రభుత్వం దీని మీద పోరాటం చేసే ప్రయత్నంలో భాగంగా అన్ని పార్టీలను తెలంగాణ రాష్ట్రంలో ఎంపీలంతా కలుపుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదే కాకుండా ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఎంపీల సమావేశం కూడా ఏర్పాటు చేపించే బాధ్యతను కూడా రాహుల్ గాంధీ గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అప్పచెప్పారు. కాబట్టి త్వరలో కూడా ఆ సమావేశాన్ని కూడా నిర్వహించబోతా ఉన్నాం. అదే కాకుండా లోక్సభలో కూడా బీసీలకు సంబంధించి రిజర్వేషన్ పెంచే దాంట్లో ఖచ్చితంగా కేంద్రం మీద పోరాటం చేయడం కోసం రాహుల్ గాంధీ గారితో ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు కూడా సంప్రదింపులు చేశారు. కాబట్టి త్వరలో పార్లమెంట్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో కులగణన సమర్థవంతం జరిగింది. అదే కాకుండా జరిగినట్టు కులగణన ఏ విధంగా చేసినాం, ఏ విధంగా చట్టానికి లోబడి కులగణన చేసినాం, తమిళనాడులో ఏ విధంగా 9th షెడ్యూల్లో పెట్టిరో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రిజర్వేషన్ విషయంలో కావచ్చు, తెలంగాణలో 9th షెడ్యూల్తో పాటు దేశవ్యాప్తంగా జనగణనలో కులగణన ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. దానిలో భాగంగా కేంద్రం మీద ఒత్తిడి తేబోతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా కామారెడ్డిలో చెప్పిన మాటను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నిలుపుకుంది. దానికి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్రంలో బీసీల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
రైట్ సార్, చిరంజీవులు గారు, ఇదే చర్చ సందర్భంగా బీసీ రిజర్వేషన్ల కోసం కేంద్రం అంగీకారం కోసం కూడా పోరాడతామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే ఈ విషయంలో కేంద్రం నుంచి జరగాల్సిందేంటి?
సో ఇప్పుడు మనం ఒక్కటి విషయం గమనించాలి ఏంటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి కోర్టులు బీసీల రిజర్వేషన్స్కి వచ్చేసే వరకు అనేకమైనటువంటి అవరోధాలు సృష్టించినాయి. వాస్తవానికి రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50% సీలింగ్ అని చెప్పేసి చెప్పబడలే. కానీ ఈ ఎప్పుడైతే బీసీలకు రిజర్వేషన్లు పెంచబడ్డాయో అప్పుడు ఇమీడియట్గా మొట్టమొదటి ఏంటంటే, ఇది మనకు స్టేట్ ఆఫ్ మైసూర్ కేసులో 1961లో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఒక 50%కు సీలింగ్ మించకూడదు, ఎస్సీ ఎస్టీలు కలుపుకుని అని చెప్పేసి చెప్పడం జరిగింది Balaji versus state of Mysore కేసులో. ఆ తర్వాత మండల్ కమిషన్ కూడా రికమెండేషన్ ఇచ్చినప్పుడు 50%కు లోబడి ఉండాలి కాబట్టి ఎస్సీలకు 15, ఎస్సీ ఎస్టీలకు 7.5, ఎందుకంటే వాళ్ళకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఉన్నాయి. సో అది పోగా మిగిలిన 27% బీసీలకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా అనంతరామన్ కమిషన్ కూడా ఈ స్టేట్లో బీసీలకు రిజర్వేషన్స్ కల్పించాలన్నప్పుడు ఎస్సీలకు ఆ రోజు 15, తర్వాత ఎస్సీలకు ఎస్టీలకు 6% పోంగు 25% బీసీలకు ప్రతిపాదించడం జరిగింది. సో ఆ తర్వాత 4% ఇక్కడ బీసీఈలకు కూడా ఇక్కడ కేటాయించడం జరిగింది. ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో మురళీధర్రావు కమిషన్ రికమెండేషన్స్ 44% పెంచుతూ 84లో అనుకుంటాను, అప్పుడు ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో రిజర్వేషన్లు పెంచినప్పుడు సో ఇమీడియట్గా హైకోర్టు ఇన్వాల్వ్ అయ్యి కొట్టివేయడం జరిగింది. సో అందుకే ఈ కోర్టు జడ్జిమెంట్స్ను ఓవర్కమ్ చేయాలంటే మనకు 9th షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఉంది, దానికి రాజ్యాంగ సవరణ జరగాల్సిన అవసరం ఉంది. ఇదే విషయం తమిళనాడులో కూడా 1992లో ఇందిరా సహాని కేసులో 50% రిజర్వేషన్స్ దాటద్దు అని చెప్పినప్పుడు అప్పటికే తమిళనాడులో 50% రిజర్వేషన్స్ 1990 నుంచి అక్కడ అమల్లో ఉన్నాయి. సో మరి వాళ్ళు ఆ రిజర్వేషన్స్ను తగ్గించలేరుగా అని చెప్పేసి అక్కడ అన్ని పార్టీలు ఏకమై చట్టం చేసి 93లో లోక్సభకు పంపడం జరిగింది. అప్పుడు పివి నరసింహరావు గవర్నమెంట్ను ఒప్పించి లోక్సభలో రాజ్యసభలో పాస్ చేసి రాష్ట్రపతితో ఆమోదం ముద్ర వేయించి 9th షెడ్యూల్లో రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో సేమ్ ప్రాసెస్ ఫాలో కావాల్సి ఉంటుంది. బట్ ఒకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో కోర్టులు మరింత ప్రోయాక్టివ్ అయిపోయి 9th షెడ్యూల్లో పెట్టినా సరే మేము మళ్ళీ దాన్ని జ్యుడిషియల్ రివ్యూ చేస్తామన్నారు. ఈవెన్ ఇందిరా సాహని కేసులో ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంట్ తర్వాత తమిళనాడు వాళ్ళు ఏదైతే 50% రిజర్వేషన్ బీసీలకు పెట్టారో 50 + 18 SC 1% ST మొత్తం 69 వాళ్ళు పెట్టారు. ఆ దాన్ని కూడా వాళ్ళు రివ్యూ కొరకు పెట్టుకున్నారు. చాలా సందర్భాల్లో కోర్టులోకి వస్తుంది, పోస్ట్పోన్ అవుతుంది. బట్ మనం పకడ్బందీగా చేసినప్పుడు ఇష్యూ ఏముండదు. కోర్టులు ఏంటంటే రకరకాల పరిస్థితుల్లో రకరకాల ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నాయి. ఇదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు 50% దాటొద్దు అన్నటువంటి సీలింగ్ను వాళ్ళు 10% ఈడబ్ల్యూ రిజర్వేషన్లో దాటచ్చు, దీనిలో స్పెషల్ కేసు కింద అని చెప్పి మళ్ళీ వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం పకడ్బందీగా చట్టం తయారు చేయడంలో కొంత లోపాలు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది ఒకటి. రెండోది, లోక్సభలో రాజ్యసభలో ఇది బిల్లు పాస్ అయ్యేలాగా అందరూ ప్రయత్నం చేయాలి. ఇందులో కొన్ని పార్టీలకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, కొన్ని కులాలను కొన్ని మతాలను కలిపినారని అట్లాంటి దాన్ని కూడా కొంత క్లారిఫై చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. వారు దీనికి సమ్మతించి ఈ బిల్లును లోక్సభలో కూడా అంటే పార్లమెంట్లో పాస్ చేసినట్టయితే 100% 9th షెడ్యూల్లో పెట్టచ్చు. మనం ఖచ్చితంగా కోర్టులలో కూడా పోరాడచ్చు. ఎందుకంటే కోర్టులు చాలా సందర్భాల్లో రకరకాల తీర్పులు ఇస్తున్నాయి. 100% దాన్ని కోర్టులు కూడా విజయాలు సాధించవచ్చు. సో ఇందులో మనకు తమిళనాడు తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రెండు కూడా మనకు ఉపయోగకరంగా ఉంటాయి. నిన్న మొన్న జడ్జిమెంటు సుప్రీంకోర్టులో ఇందిరా సహాని కేసులో 9 మంది జడ్జిలలో 6 జడ్జిలు, 8 మంది జడ్జిలు, 9 మందిలో 8 మంది జడ్జిలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ చెల్లవని చెప్తే కూడా మళ్ళీ ఈ 103వ రాజ్యాంగ సవరణ చేసి ఆ బిల్లును తీసుకొని రావడం జరిగింది. సుప్రీంకోర్టులో 5 జడ్జిల్లో 3 జూనియర్ judges ఒప్పుకోవడం జరిగింది.
Okay sir,
సో ఈ విషయం పైన సుప్రీంకోర్టులో చాలా గొడవ జరిగింది. సో ఏదేమైనా ఇక్కడ కూడా కోర్టులలో మనం అల్టిమేట్గా లీగల్ బ్యాటిల్ కూడా చేయాల్సి ఉంటుంది, అందులో అనుమానం లేదు. సో మరి రాబోయే కాలంలో 100% అటు ప్రభుత్వము ఇటు సివిల్ సొసైటీ మెంబర్స్ కూడా 100% ఈ పోరాటంలో పాల్గొంటారు.
right sir. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. చరణ్ కౌశిక్ గారు, బీసీలకు 42% కోటా వెనుక కాంగ్రెస్ పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ఎలాంటి కసరత్తు చేశారు? అందరి సమ్మతి ఆధారంగానే ముందుకెళ్తున్నారు?
ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే ఫిబ్రవరి 4వ తారీఖు నాడు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేధావుల సలహాలు కావచ్చు, అదేవిధంగా బీసీ సంఘాల సలహాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకుల సలహా సూచనలు తీసుకొని డెడికేషన్ కమిషన్ కూడా ఏర్పాటు చేసిన సందర్భం, ప్లానింగ్ కమిషన్ కూడా పూర్తి స్థాయి బాధ్యతలు అప్పచెప్పి ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 1,03,000 మంది ఎమిరేటర్లు కావచ్చు, సూపర్వైజర్లు పనిచేసారు. దాదాపు రాష్ట్ర ప్రభుత్వం 160 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అదే కాకుండా 50 రోజుల పాటు నిర్వహించిన సర్వే బీఆర్ఎస్ పార్టీ తప్పని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ఒక కుటుంబం ఒక పార్టీ ఒకరోజు నిర్వహించినటువంటి సర్వే కరెక్టు, 50 రోజుల పాటు నిర్వహించిన సర్వే తప్పని చెప్పేసి ప్రజల్లో గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రెండోసారి కూడా మనం అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం భావించి ఇక్కడ రెండోసారి అవకాశం ఇస్తే అదేవిధంగా చాలామంది నమోదు చేసుకున్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా 56% వచ్చింది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించినప్పుడు వచ్చిన సర్వేలో బీసీల సంబంధించి 51% వస్తే ఇప్పుడు 56% వచ్చింది. ఆనాడు ఓసీల జనాభా 20% ఉంటే ఇప్పుడు 15% వచ్చింది. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వే తప్పని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం చేసింది. కానీ తెలంగాణ సమాజం అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వే కరెక్ట్నే ఉందని చెప్పేసి తెలంగాణ సమాజంతో భావించింది. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలతో సంప్రదింపులు చేసింది, కుల సంఘాలతో సంప్రదించారు, అదేవిధంగా మేధావులతో కూడా మాట్లాడారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వే కరెక్ట్ అని చెప్పేసి తెలంగాణ సమాజం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి <clears throat> జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ మేము పోరాటం చేయాలంటే చిన్న తప్పు కూడా జరగొద్దని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో అధికారులతో కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులతో కావచ్చు, అదేవిధంగా పార్టీ నాయకులతో కూడా చర్చించిన సందర్భం. అదే కాకుండా ప్రజాభవన్లో ఏకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ పిలిపించి దాదాపు 4 గంటల పాటు మనం నిర్వహించిన సర్వే ఏ విధంగా నిర్వహించినాం, ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ బదనాం చేస్తూ ఉంది, భారతీయ జనతా పార్టీ ఏ విధంగా గుజరాత్ రాష్ట్రంలో ఏ విధంగా బీసీలకు లోకల్ బాడీలో 10% రిజర్వేషన్ ఇస్తున్నారు నరేంద్ర మోడీ గారు, ఏమనంటే ఓబీసీ ప్రధానమంత్రి చెప్తే నరేంద్ర మోడీ గారు ఎందుకు గుజరాత్ రాష్ట్రంలో 10% రిజర్వేషన్ ఇస్తా ఉన్నాడు, బీసీ రిజర్వేషన్ పెంచుదామంటే ఎందుకు నరేంద్ర మోడీ గారు వ్యతిరేకిస్తూ ఉన్నాడు, చట్టసభల్లో ఎందుకు 33% రిజర్వేషన్ బీసీ ప్రధానమంత్రి తీసుకురావడం లేదు, బీసీ మంత్రిత్వ శాఖను ఎందుకు ఏర్పాటు చేయలేదు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నాడు, పాయల శంకర్ గారు ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నాడు, బీసీని ఏ విధంగా ముఖ్యమంత్రి చేస్తానని చెప్పిన భారతీయ జనతా పార్టీ ఎందుకు బీసీని బీజేఎల్పీ నేత చేయకుండా ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహేష్ Reddy గారు చేసిరనే విషయాన్ని అన్ని విషయాలను కూలంకషంగా వివరించి తెలంగాణ రాష్ట్రంలో మేము చేస్తున్న సర్వే ఎక్కడ తప్పు జరగలేదు, తప్పు జరిగిందని ఎవరనంటే మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది.
Right sir, right sir Kaushik గారు, రైట్. చిరంజీవులు గారు, ఇప్పటికీ అందరిలో ఉన్న ఒక ప్రశ్న, 50% కోటా పరిమితి దాటిపోతున్న నేపథ్యంలో కొత్త బిల్లు అమలు కోసం అధిగమించాల్సిన రాజ్యాంగపరమైన సవాళ్లేంటి?
ఇప్పుడు ఇంతకుముందు కూడా కొన్ని రాష్ట్రాలు 50% సీలింగ్ దాటడానికి కొన్ని అటెంప్ట్ చేసినాయి. ముఖ్యంగా మనం చూసినట్టయితే మహారాష్ట్రలో కూడా 2018లో మరాఠా కమ్యూనిటీని కలుపుతూ 68% వారు రిజర్వేషన్ తీసుకొచ్చి చట్టం చేశారు. ఆ చట్టాన్ని కోర్టులు కొట్టేసినాయి. ఎందుకంటే స్పెషల్ సర్కమ్స్టెన్సెస్ ఏమున్నాయి, ఎందుకు మరాఠాను కలపాల్సి వచ్చింది, ఎందుకు రిజర్వేషన్ 68% పెంచాల్సి వచ్చింది అనే విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో బీహార్ సర్వే చేసి వాళ్ళు రిజర్వేషన్ 69% తీసుకెళ్లారు. తీసుకెళ్తే కూడా బీహార్ పాట్నా హైకోర్టు కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో హియరింగ్లో ఉంది. అయితే ఇక్కడ మనం చేస్తున్నటువంటి అటెంప్ట్ ఏంటంటే, వాళ్ళు చేయంది మనం చేస్తున్న అటెంప్ట్ ఏంటంటే, చట్టం చేసిన తర్వాత 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయడానికి మనం కేంద్రానికి పంపించి కేంద్ర ఆమోదంతో 9th షెడ్యూల్లో పెట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నం ఆ రెండు రాష్ట్రాలు చేయలేదు. ఇవాళ మహారాష్ట్ర గవర్నమెంట్ అసలు సర్వే చేయకుండానే వాళ్ళు 68% పెంచడం జరిగింది. బీహార్లో సర్వే చేసినాక పెంచారు, కానీ వాళ్ళు 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయమని కేంద్రానికి వాళ్ళు పంపలేదు.
సో అది అక్కడ ఇక్కడ ఉన్న తేడా. సో ఇక్కడ కోర్టులలో మనం ఎఫెక్టివ్గా ఆర్గ్యూ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చూసినప్పుడు 10% వాళ్ళు పెంచడానికి అలో చేశారు. సో అట్లాగే ఈ ఇష్యూలో కూడా మనకు ఇప్పుడు 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేస్తే కోర్టుల జ్యూరిస్డిక్షన్ కొంతవరకు ఉండదు. కానీ ఈ మధ్యకాలంలో కోర్టులు ప్రోయాక్టివ్ అయిందని నేను ఇంతకుముందు కూడా చెప్పినాను. వాళ్ళు మళ్ళీ దీన్ని కూడా జ్యుడిషియల్ రివ్యూకు పెట్టుకుంటారు. సరే, ఏదేమైనా కానీ చట్టం అయిపోతే మాత్రం కేంద్ర ప్రభుత్వంలో 100% ఇది ఇంప్లిమెంట్ అవుతుంది.
ఓకే అండి.
సో మనం ఇక్కడ ఆ ఇష్యూలో ఆ డైరెక్షన్లో ఇక్కడ పోవాల్సిన అవసరం ఉంది. 100% ఇప్పుడు వీళ్ళు ఫాలో అవుతున్నటువంటి ప్రాసెస్ ఏంటంటే గతంలో ఉన్న ఎక్స్పీరియన్సెస్ మహారాష్ట్ర అండ్ బీహార్ ఎక్స్పీరియన్స్తో మనం ముందుకెళ్తున్నాం.
ఓకే చిరంజీవులు గారు. రైట్. చరణ్ కౌశిక్ గారు, రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టిన ఈ ప్రయత్నం పూర్తి స్థాయిలో ఫలించి ప్రజలకి ప్రయోజనం అందేందుకు ఎంత వ్యవధి పట్టే అవకాశం ఉంది?
ప్రధానంగా అసెంబ్లీలో బిల్లు అయిన తర్వాత గవర్నర్ గారికి పంపుతారు. గవర్నర్ గారు గీట ఆమోదం తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి కేంద్రం మీద ఒత్తిడి చేసే కార్యక్రమం, 9th షెడ్యూల్లో పెట్టించే కార్యక్రమం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్ పెడతామని చెప్పేసి ప్రభుత్వం ఆనాడు మాట ఇచ్చింది. కాబట్టి మాట నిలుపుకునే ప్రయత్నంలో భాగంగా మొదటగా లోకల్ బాడీ ఎలక్షన్లో 42% బీసీల రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నారు. అక్కడి నుంచి ప్రాసెస్ మొత్తం కూడా మొదటిసారి ఇక్కడ ప్రారంభమవుతా ఉంది. తర్వాత విద్యా ఉద్యోగాల్లో కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఒక్కొక్కటి నెరవేర్చే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అదే కాకుండా న్యాయపరమైన చిక్కులు వస్తే కూడా ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పేసి ఆల్రెడీ న్యాయ నిపుణులతో కూడా సంప్రదించిన సందర్భం. అదే కాకుండా ప్రతిపక్ష పార్టీలతో కూడా తీసుకొని నరేంద్ర మోడీ గారిని కలిసి కేంద్రం మీద ఒత్తిడి చేసే కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఫలితాలు రాబోతా ఉన్నాయి. బీసీ సమాజం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు 42% ఇస్తూనే భవిష్యత్తులో బీసీల జనాభా ఎంత ఉంటే అంత పెంచే ప్రయత్నాలు కూడా ముందుకు పోయే అవకాశం ఉంది.
Okay sir.
కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు సహకరించాలని చెప్పేసి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కోరారు. అన్ని పార్టీలు కలిసి వస్తాయని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
Okay sir. చిరంజీవులు గారు, బీసీల కోటా పెంపు కావాలంటూ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమాలు, చర్చల నేపథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అందరికీ మార్గదర్శి అవుతుందా? క్లుప్తంగా చెప్పండి సార్.
సో 100% అవుతుంది. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఏదో పెంచాలే కాబట్టి ప్రజలను మోసం చేయడానికి పెంచి ఒక యాక్ట్ చేయడం అనేది జరగడం లేదు. ఇక్కడ మొదటి నుంచి ఏంటంటే వాళ్ళకు ఒక కులగణన అనేది చేయడం జరిగింది. సో కులగణనలో సరే కొన్ని మేము లోపాలు ఉన్నాయి బయటకు తెచ్చినాం, సరే అవన్నీ పక్కన పెట్టేసిన. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఒక పద్ధతి ఒక ఫాలో అవుతుంది. రెండోది ఒక డెడికేటెడ్ కమిషన్ పెట్టింది. సో డెడికేషన్ కమిషన్ పొలిటికల్గా ఎంత లోకల్ బాడీస్లో రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి ఆ కమిషన్ కూడా చెప్తూ ఉంది. కాబట్టి ఒకవైపు బీసీ కమిషను, ఇంకోవైపు డెడికేటెడ్ కమిషను, ఇంకోవైపు ఈ neutral agency planning department survey చేయడం, జనాభాను ఎస్టాబ్లిష్ చేయడం, వాళ్ళ social, economical, political, educational, cultural బ్యాక్వర్డ్నెస్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఇది ఒక రోల్ మోడల్గా కావడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ దీనికి కేంద్రం ఎంతవరకు సహకరిస్తుంది, వారు ఎలాంటి కొర్రీలు లేకుండా ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్తారనేది మనం ముందున్నటువంటి ప్రధానమైన సమస్య. గతంలో కూడా ఇప్పుడు తమిళనాడు చేసినప్పుడు తమిళనాడు చేశారు కాబట్టి మిగతా రాష్ట్రాలు కూడా అట్లా చేస్తాయేమో అని అందరూ అనుకున్నారు. బట్ అలాంటిది ఏం జరగలేదు. చేసిన కోర్టులు అప్పుడు కొన్ని కొట్టేసిన, ఇంతకుముందు నేను చెప్పిన మీకు ఉదాహరణలు మహారాష్ట్ర కానీ బీహార్ కానీ. సో ఇక్కడ చేసినటువంటి ఒక పద్ధతి సైంటిఫిక్ అప్రోచ్గా పోతున్నాం కాబట్టి కోర్టులు కూడా ఎన్నో జడ్జిమెంట్లలో మీరు సరి అయినటువంటి ఎంపెరికల్ ఎవిడెన్స్ సేకరించలే, వాళ్ళ బ్యాక్వర్డ్నెస్ను అది ఎస్టాబ్లిష్ చేయలే అన్నారు కాబట్టి ఇవాళ ఆ పద్ధతి ఫాలో అయినారు కాబట్టి తప్పకుండా ఈ విజయం సాధించి ఇది దేశంలో అన్ని రాష్ట్రాలకు రోల్ మోడల్ అయిద్దని చెప్పి ఆశిస్తున్నాను.
ఓకే చిరంజీవులు గారు. రైట్ సార్, ధన్యవాదాలు సార్ చిరంజీవులు గారు. ధన్యవాదాలు సార్ చరణ్ కౌశిక్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.